Kamareddy జిల్లా జుక్కల్ నియోజకవర్గం త్రిభాషా సంగమంగా పేరొందింది. మహారాష్ట్ర, కర్ణాటక, తెలంగాణ మూడు రాష్ట్రాల సంస్కృతి సంప్రదాయాలు కనిపించేది జుక్కల్లోనే. ఈ ప్రాంత ప్రత్యేకతను చాటి ఓ పండుగ రాష్ట్రంలోనే భిన్నంగా జరుపుకుంటారు. అదే ఎలమాస పండుగ. ప్రతి ఏటా అమావాస్య రోజున వార్షిక పండుగ జరుపుకుంటారు. అమావాస్య ఉండటంతో ఈ పండుగను ఎలమాస పండుగ అంటూ ఉంటారు. ఈ ప్రాంతంలో రబీలో అంతా ఆరుతడి పంటలే. వేలల్లో జొన్న మొక్కలతో కట్టిన గుడిలో అన్ని మట్టి విగ్రహాలు తయారు చేస్తారు. అందులో లక్ష్మీదేవి, పాండవుల విగ్రహాలు ఆకర్షణీయంగా రూపొందిస్తారు. భర్త కట్టిన తాళిని మెడలో నుంచి తీసి మట్టి కుండకు మంగళసూత్రం కట్టి సంప్రదాయం. అంబలి కుండను నెత్తిన ఎత్తుకున్న వ్యక్తి పంట చేలకు వెళ్లి తిరిగొచ్చే వరకు మౌనవ్రతం పాటించడం, జొన్న మొక్కలతో కట్టిన గుడి చుట్టూ ఒలిగ్యో ఒలిగ్యా సాలం పల్గ్యా అంటూ బిగ్గరగా పలుకుతూ ప్రదక్షిణలు చేయడం సంప్రదాయం. ఎలమాస పండుగలో ప్రతిదీ ప్రత్యేకంగానే ఉంటుంది.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!